bvn tv తెలుగు న్యూస్ ఛానల్ స్వాగతం రాష్ట్రంలో ఉన్న బార్లలో ఉన్న సరుకంతా డిస్టిల్లరీల దగ్గర కొన్నదేనా ఛాలెంజ్ చేస్తున్నాం బార్లలో అమ్ముతున్న మద్యంలో పది శాతం కూడా ప్రభుత్వం దగ్గర కొన్నది కాదు బార్లలో నకిలీ మద్యం చెక్ చేయకుండా ఉండేందుకు ఒక్కో బార్ ఐదు కోట్లు లంచం ఇస్తుంది ఈ డబ్బు ఎవరికి చేరుతుంది అని అంటున్న పేరుని నాని గారు కృష్ణా జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు ఏద కులు రవీంద్ర గారు ఎక్సైజ్ కమిషనర్ మేనార్ గారు వీళ్ళ దారుణమైన స్కామ్ బారుల్లో ఎంత స్కామ్ జరుగుతుందో ఛాలెంజ్ చేస్తున్నాను నారా చంద్రబాబు నాయుడు గారిని ఛాలెంజ్ చేస్తున్నా రాష్టంలో ఉన్నటువంటి విజయవాడ తిరుపతి గుంటూరు వైజాగ్ కర్నూలు ఇట్లాంటి ఐదు లక్షల పైబడి జనాభా ఉన్న డె ఐదు లక్షల ఫీజు అవును కదా మచిలీపట్నం గుడివేడ లేదా ప్రొద్దుటూరు లేదా విజయనగరం ఇట్లాంటి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మున్సిపాలిటీల్లో అంటే యాభై వేలు దాటి ఐదు లక్షల లోపు ఉన్నటువంటి మున్సిపాలిటీల్లో యాభై ఐదు లక్షల ఫీజు కదా పెడన అమినిగడ్డ నంది కొట్కూరు ఇట్లాంటి ఓళ్ళల్లో ముప్పై ఐదు లక్షల ఫీజు నేను అనుకుంటున్నాను ఈ ముప్పై ఐదు లక్షలు జాగ్రత్తగా మీకు కట్టాలంటే అంటే కట్టాలి బాగుపడాలంటే వాళ్ళ అద్దులు కానీ లేదా కరెంటు ఛార్జీలు కానీ స్టాఫ్ జీతాలు కానీ అన్నీ వేసుకుంటే రోజుకి బెజవాడ విజయ వైజాగ్ తిరుపతి గుంటూరు కర్నూలు లాంటి పెద్ద ఊళ్ళలో రోజుకు మూడు లక్షల రూపాయలు అమ్మాలి అమ్మకపోతే లాభం గోపులోకి వస్తాం ఇళ్లు కాళ్ళెత్తి ఇల్లు వాకిళ్ళు అమ్ముకోవటమే బందరు గుడివేడ అనకాపల్లి ప్రొద్దుటూరు కడప ఇట్లాంటి ఊళ్ళు ఉన్నాయి ఆ ఊళ్ళలో అయితే రోజుకి రెండున్నర లక్షల రూపాయలు అమ్మాలి ఈనపక్షంలో బ్రేక్ ఈవెన్ రావాలంటే లేదా మిగతా ఓడలో బారులు అన్ని చోట ఉన్న చోట రోజుకు రెండు లక్షల రూపాయలు అమ్మాలి అసలు విజయవాడ గుంటూరు విశాఖపట్నం లాంటి తిరుపతి ఇట్లాంటి నగరాల్లో ఒక్కొక్క బారు నెల నెల ఎనభై లక్షల సరుకు ప్రభుత్వం దగ్గర కొనాలి కమిషన్ గారు ఛాలెంజ్ చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు నెలకి ఎనభై లక్షల రూపాయలు ఇప్పటికి మీరు సుమారుగా నలభై ఏడు ఎంతో నలభై ఎనిమిది రోజులు అయినట్టుంది మీరు బార్లు ఓపెన్ చేసి అంటే ఎనిమిది వందల నలభై ఆరు బార్లుంటే దాంట్లో ఐదు వందల చిల్లర బార్లు ఓపెన్ అయినాయి మూడు వందల చిల్లర బార్లు ఓపెన్ అంటే ఎవడో రాలా ఈ ఐదు వందల చిల్లర బారుల్లో విజయవాడ లాంటి నగరాల్లో ఎనభై లక్షలు నెలకి కొనకపోతే మీ దగ్గర సరుకు కొనకపోతే ఈ రోజు అమ్మకాలు అవ్వు కొనేవాడు తాగేవాడు తర్వాత సంగతి ఎంత తాగేడు అంత నువ్వైతే ఎనభై లక్షలు లేనిది షాప నడవదు తీసేయాలి నెలకే దివాళ తీసేయాలి బందర్ లాంటి వాళ్ళలో బందరు గుడివేడ పొద్దుటూరు నంద్యాల ఇట్లాంటివి అన్న అనుకున్నాం కదా ఇట్లాంటి వాటిల్లో రోజు అంటే నెలకి అరవై ఐదు లక్షలు సరుకు కొనాలి డిపోలో గవర్నమెంట్ డిపోలో లేదా మిగతా చోట్ల నెలకి యాభై లక్షలు సరుకు కొనాలి కొంటున్నారా అని అడుగుతున్నాను లెక్కలు తీస్తారా ఛాలెంజ్ ఇది మీ గవర్నమెంట్కి అలా లేకపోతే నేను మీకు క్షమాపణ చెప్తా బహిరంగంగా నేను చెప్పిన లెక్క కాకుండా మీరు లెక్క చెప్పండి నెలకి ఎంత సరుకు అంటున్నారు ఈ బారులో అందరూ మరి ఎట్లా నడుస్తున్నాయి మొత్తం నాన్ డ్యూటీ పెయిడ్ అంటే ప్రభుత్వం దగ్గర కొన్నటువంటి బ్రాందీ సీసాలు కాకుండా లేదా మన జనార్దన్ దగ్గర జయచంద్రారెడ్డి దగ్గర సురేంద్ర నాయుడు దగ్గర లేదా తెలంగాణనో గోవానో ఏదో బయట మహారాష్ట్ర నుంచి వచ్చినటువంటి సరుకుని తాగించడం ద్వారా మాత్రమే ఈ బార్లు బతుకుతున్నాయి బార్లు నడుస్తున్నాయి నేను నారా చంద్రబాబు నాయుడు గారిని ఛాలెంజ్ చేస్తున్నా రేపు రేపుగా ప్రతి రాష్ట్రం ప్రతి ప్రతి ఊర్లో బారున్న ప్రతి ఊర్లో మీ ఎక్సైజ్ ఆఫీసర్తో పాటు ఎక్సైజ్ ఆఫీసర్తో పాటు వైసీపీ ఉన్న ఒకడిని మా పార్టీ ఉండొకడిని సిపిఐ ఒక సిపిఎం ఒక కాంగ్రెస్ పార్టీలో సగమేగా మీతో ఉన్నది పోనీ ఆ సగం సగం కాంగ్రెస్ పార్టీ మీతోనే ఉంటుంది కదా మిగతా సగంలో ఒక నిజ నిర్ధారణ కింద వేసి ప్రతి బారు సరుకు చెక్ చేద్దామా ఛాలెంజ్ చేస్తున్నాను సరుకు మొత్తం ప్రభుత్వం దగ్గరకున్నది సరుకు కాదా చెక్ చేద్దాం పదండి ఆ బారు పేరు మీద ఉన్నటువంటి బారు పేరు మీద కొనుక్కొచ్చిన సరుకు కాదా చెక్ చేద్దాం పదండి రేపొద్దు లేదా మధ్యాహ్నం అంటే ఇవాళ టీం లెయిట్ టైం పడతాయి కాబట్టి రేపొద్దునే వెళ్దామా మీరు ఇస్తారా ఏ అతను ఈ నలభై ఏడు రోజుల్లో ఎంత కొన్నారు మీ దగ్గర ఉండదు మీరు ఎవరో పది శాతం కూడా వాళ్ళు అమ్మిన దాంట్లో పది శాతం కూడా మీ దగ్గర కొన్న సరికే అది ప్రతి బార్లో విపరీతమైనటువంటి స్కామ్ జరుగుతుంది ఇది జనార్దను జయచంద్రారెడ్డి సురేంద్ర నాయుడు కంటే కూడా పెద్ద స్కామ్ ఇది నెల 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 రాష్టంలో ఉన్నటువంటి ఐదు వందల చిల్లర బారుల నుంచి ఐదు కోట్ల రూపాయలు డబ్బులు వసూలు చేస్తున్నారు ఎవరికెళ్తున్నాయి ఆ సరుకు అది కాకుండా ఇంకేమన్నా దొంగ సరుకు అమ్ముతున్నాడా చెక్ చేయకుండా ఉండటం కోసం ఐదు కోట్ల రూపాయలు ఎవరికెళ్తాయి సారా మంత్రి గారికి వెళ్తున్నాయా కమిషనర్ గారికి వెళ్తున్నాయా లేదా ఎవరికెళ్తాయి ఇంత విచ్చలవిడిగా మద్యం స్కామ్ చేస్తూ மல்லி வை எஸ் காங்கிரஸ் படி மீதப்படி ஏடவட்டமா